పహల్గామ్ ఉగ్రవాదుల కోసం సైన్యం వేట కొనసాగిస్తుంది. జమ్మూ కాశ్మీర్లో అణువణువు గాలిస్తున్నారు. అనుమానితులను ప్రశ్నిస్తున్నారు. దేశంలోని పలు ప్రాంతాలలో హై అలర్ట్ ప్రకటించారు. విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. కేంద్రం హోంశాఖ యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తుంది. లోయలోని అనుమానిత ప్రాంతాలను జల్లెడ పడుతోంది. పహల్గామ్ దాడిని సీరియస్ గా తీసుకున్న కేంద్రం సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిచ్చింది. దాడి జరిగిన క్షణం నుంచి వందలాది మందిని సైన్యం అదుపులోకి తీసుకుంది. Jammu & Kashmir పోలీసులు, సైన్యం కలిసి ఏరివేత చేపట్టారు. బోర్డర్లో భద్రత మరింత కట్టుదిట్టం చేశారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో నిఘా పెట్టారు. ఇటు చీమ అటు వెళ్లినా తెలిసేలా డేగ కళ్లతో పహారా కాస్తున్నారు. ఇలాంటి ఉద్రిక్త పరిస్థితుల సమయంలో కూడా కొందరు ఉగ్రవాదులు పాకిస్తాన్ నుంచి భారత్లోకి వచ్చేందుకు ప్రయత్నించారు. అలా వచ్చిన ఉగ్రవాదులను భారత్ సైన్యం హతం చేసింది. బోర్డర్లోనే వాళ్ళను చంపి వారి నుంచి పాకిస్తాన్ కి చెందిన కరెన్సీ, మారణాయుధాలు స్వాధీనం చేసుకుంది. అటు జమ్మూ కాశ్మీర్లోని ఉధంపూర్లో ఉగ్రవాదులకు భద్రత దళాలకు మధ్య భీకర కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో ఒక ఆర్మీ జవాన్ అమరుడయ్యాడు. బసంత్గఢ్లో Jammu & Kashmir పోలీసులతో కలిసి సైన్యం సంయుక్తంగా ఆపరేషన్ ప్రారంభించింది. ఉగ్రవాదులు ఉన్నారనే సమాచారంతో ఓ ప్రాంతంలో అటాక్ చేసింది. ఈ టైంలోనే జరిగిన కాల్పుల్లో జవాన్ అమరుడైనట్లు సైన్యం ప్రకటించింది. మరోపక్క దేశంలోని ప్రధాన నగరాలు, పట్టణాలు, ఆధ్యాత్మిక కేంద్రాలలో భద్రతను కట్టుదిట్టం చేశారు. బస్ స్టేషన్లు, ఎయిర్పోర్ట్లు, రైల్వే స్టేషన్ల వద్ద కూడా భద్రత పెంచారు. హైదరాబాద్, తిరుపతి, ముంబై, చెన్నై ఇలా అన్ని ప్రాంతాలలో తనిఖీలు సాగుతున్నాయి. ఉగ్రదోషి పాకిస్తాన్ ను ఒంటరి చేసేందుకు కేంద్రం సిద్ధమవుతుంది. ఇప్పటికే సింధు జలాల ఒప్పందం రద్దు లాంటి పెద్ద నిర్ణయాన్ని తీసుకుంది. దీనితో పాటు పాకిస్తాన్ అత్యున్నత దౌత్యవేత్త సౌద్ అహ్మద్ వారైచ్ కు సామాన్లు జారీ చేసింది. 48 గంటల్లోనే దేశం విడిచి వెళ్లిపోవాలని చెప్పింది.